అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక నూతన రాగి రకం గురించి తెలుసుకుందాం. దీన్ని పాలెం రాగి ముప్పై ఎనిమిది అంటారు. ఇది పిఆర్ఎస్ ముప్పై ఎనిమిది పేరుతో కూడా పిలువబడుతుంది. ఇది ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి అత్యంత అనుకూలము. ముఖ్యంగా వానాకాలంలో మనకు నూట పది నుంచి వంద నుంచి నూట పది రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. దిగుబడి మనకు హెక్టార్కు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా అధిక దిగుబడిని ఇస్తూ మధ్యకాలిక రకం. గింజల్లో అధిక కాల్షి కాల్షియం ఉండడంతో పాటుగా అగ్గి తెగుల్ని తట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుత కాలంలో మనకు ఈ రాగి, అదేవిధంగా రాగి సంబంధ ఆహార పదార్థాలపైన అందరికీ ఎక్కువ అవగాహన ఉండడం వల్ల మంచి మార్కెటింగ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది.